హాయ్, హలో, నమస్తే. ఉలుకు లేదు పలుకు లేదు, మా ప్రశ్నకు బదులు లేదు అంటూ పూర్తి స్థాయి విశ్లేషణలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి వీడియో అంతా పూర్తిగా చూశాక మీ అమూల్యమైన కామెంట్ ఇవ్వమని కోరుకుంటున్నాను. అలాగే కామెంట్ సెక్షన్ ఏదైతే ఉందో దాన్ని పక్కకు జరిపితే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని టచ్ చేసి హైప్ ఇవ్వడం ద్వారా కొన్ని పాయింట్లు వీడియోకి యాడ్ అయ్యి ఈ వీడియో మరింత ఎక్కువ మందికి చేరుతుంది. అది మీరు నాకు ఇచ్చే ప్రోత్సాహం అనుకుంటాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే. మెట్టారండి మెట్టారండి, ఈడు నన్ను తిట్టాడండి అంటూ మాస్టర్కి కంప్లైంట్ ఇచ్చింది ఒక అమ్మాయి. అవునా, ఏమని తిట్టాడు? అది నాకు తెలియదండి, హిందీలో తిట్టాడండి. అవునరా రే, లేవరా, నీకు హిందీ కూడా వచ్చేంట్రా? ఏది ఇక్కడికి రండి అనడానికి హిందీలో ఏమంటారో చెప్పరా? హిందీలో ఇక్కడికి రండి అనడానికండి ఇదరాయే అంటారండి. వెరీ గుడ్, నిజమేలా ఉంది. కొంపదీసి వీడికి హిందీ వచ్చనుకుంటా. ఎందుకైనా మంచిది, ఇంకొక ప్రశ్న అడిగేద్దామని అనుకుని, సరే కానీ హిందీలో అక్కడికి వెళ్ళు అనడానికి ఏమంటావురా చెప్పు? హిందీలో అక్కడికి వెళ్ళు అనడానికండి ఏముందండి, నేను అక్కడికి వెళ్ళిపోయి ఇదరాయే అంటానండి. అర్థమైందా? ఇలా అనగానే ఆ విద్యార్థి అంత అమాయకంగా అనగానే ఆ ఒక్క సమాధానంతో వాడికి హిందీ రాదు, ఆ ఒక్క పదమే వచ్చు అన్న జ్ఞానోదయం ఆ మాస్టర్కి కలిగింది. కాకపోతే ఆ అమ్మాయి వాడు హిందీలో తిట్టాడని కంప్లైంట్ చేసింది కదా, అందుకే మళ్ళీ డౌట్ వచ్చి, అరే ఇంతకీ నువ్వు ఆ అమ్మాయిని హిందీలో ఏమని తిట్టావురా అని అడిగారు ఆ మాస్టర్. ఏముందండి, ఇదరాయ్యే అని తిట్టానండి. ఇప్పుడు చెప్పండి, ఆ అబ్బాయి ఆ అమ్మాయిని నిజంగా తిట్టాడా లేక ఆ అమ్మాయి అపార్థం చేసుకుందా? ఎందుకు ఈ ప్రశ్న అడిగానంటే, ఉపాధ్యాయునికి ఆ అమ్మాయి కంప్లైంట్ చేసింది అనగానే మనం కూడా ఏమనుకుంటాం, నిజంగానే అబ్బాయి తిట్టే ఉంటాడులే అనుకుంటాం. కానీ అసలు ఆ అబ్బాయి ఏం మాట్లాడాడు అన్నది తెలిసాక మాత్రమే అది తిట్టా కాదా అన్నది తెలుస్తుంది. ప్రస్తుతం మన హోంమంత్రి అనిత గారి పరిస్థితి కూడా ఇలాగే ఉంది. social media తెగ తిట్టేస్తోంది, ఇష్టానుసారం రెచ్చిపోతుంది అంటూ ఒక చట్టాన్ని తీసుకొచ్చే పనిలో నిమగ్నమయ్యారు కూటమి ప్రభుత్వం. అలాగే కూటమి ప్రభుత్వం అనిత గారిని ఇంతకీ social media మాట్లాడిన దాంట్లో తప్పేంటి, social media మాట్లాడిన దాంట్లో తప్పేంటి అని ప్రశ్నిస్తే ఫలానాది తప్పు, ఫలానా మాట తప్పు అని చెప్పరు.
అసత్య ప్రసారాలు చేస్తున్నారు అంటూ సోషల్ మీడియాని ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు అటు కూటమి ప్రభుత్వం, ఇటు హోంమంత్రి అనిత. కాకపోతే ఆ అసత్య ప్రచారం ఏంటి అని అడిగితే మాత్రం వారి దగ్గర ఏ సమాధానం ఉండదు. అమెరికాలో ఉంటూ ఇష్టానుసారం పోస్టులు పెట్టేస్తున్నారు అంటారే కానీ ఏమని పోస్టులు పెట్టారు అది మాత్రం చెప్పరు. అసలు ఎంత ఘోరం అంటే ఆమె పేరు అనిత పేరు వంగలపూడి అనిత కదా, కానీ తనని తాను హోమ్ మినిస్టర్ అని చెప్పుకుంటది. ఘోరం కదా, ఎంత దారుణం అండి ఇది, ఎంత ఘోరం అండి ఇది. ఇలా అన్నాను అనుకోండి, కామెడీగా ఉంది కదా, చాలా హాస్యాస్పదంగా ఉంది కదా. ఇప్పుడు ఆమె చెప్పిన మాటలు మీరు వింటే ఇంకా హాస్యాస్పదంగా ఉన్నాయి అంటారు. యూట్యూబ్లో వీడియోలు చేసేవారు ఒరిజినల్ పేరుతో మాత్రమే వీడియోలు చేయాలట. ఇది ఆమె చెప్పిన దానికంటే 100 రెట్లు ఎక్కువ. కామెడీ కదా, హాస్యాస్పదం కదా. బహుశా రామోజీరావు పత్రిక ఛానల్ పెట్టేటప్పుడు ఈమెకు రాజకీయాలు అధికారాలు లేవు, కానీ ఒకవేళ ఉండి ఉంటే గనక అదేంటి నీ పేరు చెరుకూరి రామయ్య కదా, రామోజీరావు అంటూ చెప్పుకుంటున్నావేంటి? నీ పత్రికకు ఛానల్కు చెరుకూరి రామయ్య చౌదరి అనే పేరు పెట్టుకోవాలి కానీ ఈనాడు, ఈటీవీ ఇలాంటి పేర్లు పెట్టుకుని తప్పుడు రాతలు, తప్పుడు వార్తలు ప్రచారం చేస్తావేంటి అని అడిగేది కదా. ఖచ్చితంగా అలాగే కదా అడుగుతారు, అలాగే అడగాలి కూడా కదా. అలాగే నిజంగా ఆ రోజుల్లో కనుక ఆ పత్రిక పెట్టినప్పుడు, ఛానల్ పెట్టినప్పుడు ఇప్పుడు ఉంటే ఖచ్చితంగా అడిగి కడిగి పారేసేది. అయినా ఇప్పుడు ఈ లోకంలో లేని వారి గురించి మాట్లాడడం మనకి సభ్యత కాదు, సంస్కారం కాదు. మరి వీళ్ళు చేసేది మాత్రం చట్టసభల్లో లేని వారి గురించి ఇష్టానుసారం వాగుతున్నారు. అది తప్పు కాదా అని మీరంటారేమో, అది వారికున్న సభ్యత, అది వారికున్న సంస్కారం. పోనీ మీరు ఇంకొక అడుగు ముందుకు వేసి ఆంధ్రజ్యోతి అని, ఏబిఎన్ అని పేరు పెట్టుకోవడం ఏంటి? వేమూరి రాధాకృష్ణ చౌదరి అని కదా పేపర్కి ఛానల్కి పేరు పెట్టుకోవాలి. అదే విషయాన్ని అనిత అడగాలి అని అంటే ఖచ్చితంగా చచ్చినా అనిత గారు అడగరు. ఎందుకో తెలుసా? వీకెండ్ కామెంట్ బై ఆర్కే అనే టైటిల్ పెట్టేసి తన చిట్టా అంతా విప్పేస్తాడనే భయం. ఇంతకీ యూట్యూబ్లో ఒరిజినల్ పేర్లతోనే రావాలంటూ ఆమె కొంతమంది పేర్లు కూడా ఉదాహరించారు. ఇద్దరు ముగ్గురేంలేండి. అందులో విజయ్ కేసరి అనే వ్యక్తి ఆంధ్ర బ్రాడ్కాస్టర్ అని వీడియోలు చేస్తుంటాడు అంటూ ఉదాహరణ చెప్పింది.
నాకు తెలియకడుగుతాను, వాడెవడో గ్రామసింహం రాజానో లేక సీమపంది రాజానో ఉంటాడు కదా, మెడలో వైసీపీ కండువా వేసుకుని ఇష్టానుసారం ఇష్టానుసారం నోటికొచ్చిన అడ్డమైన వాగుడు వాగుతుంటాడు కదా, వాడెందుకు ఈమెకు గుర్తు రాలేదు? వాడి పేరు ఈమె ఎందుకు చెప్పలేదు? ఆడే కాకుండా అది ఎవతో పొట్టిదై ఉంటుంది, ఉల్లిపాయ అంత ఉంటుంది, పొట్టిది ఉల్లిపాయ అంత ఉంటుంది. అది కూడా మెడలో వైసీపీ కండువా వేసుకుని ఇష్టానుసారం నోటికొచ్చిన వాగుడు వాగుతుంది కదా, మరి అదెందుకు గుర్తు రాలేదు? ఇంతవరకు హుందాగా వీడియోలు చేస్తూ సభ్యతా సంస్కారంతో మాట్లాడే నేను వాడు వీడు అంటూ అది ఇది అంటూ ఎందుకు మాట్లాడుతున్నాను? ఇదే అనుమానం నా సబ్స్క్రైబర్స్కి, నా అభిమానులకి, నా ఫాలోయర్స్కి ఖచ్చితంగా వస్తుంది. అదేంటి అన్నని మేము ఫాలో అవుతున్నాం కదా, అన్నని మేము ఇష్టపడుతున్నాం కదా, అన్న ఇలాంటి మాటలు వాడు కదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఈ కుసంస్కారాన్ని కూడా అనిత గారి నుంచే నేను నేర్చుకున్నాను. అసెంబ్లీ సాక్షిగా చట్టసభలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వాడు వీడు అంటాడు, చేస్తాడు, చెందుతాడు, ఇలాంటి భాషనే ఆమె వాడుతుంది. ఆమెను ఆదర్శంగా తీసుకునే నేను ఈ నేర్చుకున్న పదాలను ఈ ఒక్కసారికి వాడేశానంతే. నేను ఒక్కసారి వాడితేనే మీకు తప్పుగా అనిపిస్తే ఆమె ఎప్పటికప్పుడు చట్టసభలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని వాడు వీడు అని సంబోధిస్తుంటే మనకి ఇంకెంత తప్పు అనిపించాలి? మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2 గంటల సేపు, లేదంటే కొన్నిసార్లు 3 గంటల సేపు లెక్కలతో సహా ఆధారాలతో సహా కూలంకషంగా ప్రశ్నల మీద ప్రశ్నలు, ప్రశ్నల మీద ప్రశ్నలు, ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటే, ఖచ్చితమైన మాటలతో కడిగి పారేస్తూ ఉంటే, దానికి కూటమి తరపున ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఏ ఒక్కరైనా సమాధానం ఇచ్చారా? ఇవ్వగలిగారా? ఇవ్వలేరు. సరికదా మొత్తం వీడియో అంతా చూస్తారు. ఈ వీడియో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి అక్షర దోషాలు ఎక్కడైనా ఉన్నాయా? ఎక్కడైనా అక్షర దోషాలు మాట్లాడా? లేదంటే ఎక్కడైనా టంగ్ స్లిప్ అయ్యారా? దీన్ని మాత్రం భూతద్దంలో పెట్టుకుని మరి వెతుకుతారు, దాన్నే పట్టుకుని వేలాడతారు. కావాలంటే జల్లెడ పట్టి వెతకండి. సబ్జెక్ట్ పరంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ఏ ప్రశ్నకైనా సమాధానం ఇచ్చారా? ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను అని చెప్పేసిన pawan kalyan Chandrababu నాయుడుతో మిలాఖత్ అయిపోయి ప్రశ్నించడం మానేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అడ్డం పెడితే, నిజంగా వీళ్ళిద్దరూ ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఉంటే social media వేదికగా ప్రశ్నలు సంధించడం సాధారణ పౌరుల ప్రాథమిక హక్కు కాదా? అలాంటిది ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా లేకపోయినా ysrcp అధికారంలో ఉండగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాడన్న ఒకే ఒక్క కారణంతో సవీంద్రారెడ్డిని ఇప్పుడు అక్రమంగా అరెస్ట్ చేసి గంజాయి కేసు, ఏ కేసు? గంజాయి కేసు బనాయించాలని చూడడం కూటమి ప్రభుత్వం అనైతిక చర్యలకు ప్రత్యక్ష ఉదాహరణ కాదా? నాకు తెలిసే చెప్తున్నా సవీంద్ర, నువ్వు ముఖ్యమంత్రిని లేదంటే ఉప ముఖ్యమంత్రిని, ఇంకా లేదంటే హోంమంత్రిని, లేదంటే ఇంకెవ్వరైనా మంత్రిని కానీ ఇంకెవరైనా నాయకుల గురించి కానీ తప్పుగా మాట్లాడావు, అందుకే నిన్ను అరెస్ట్ చేస్తున్నాము అన్నారనుకోండి పోలీసులు వచ్చి, వెంటనే ఎంతో కొంత బెదురు ఉంటుంది. నిజంగా తప్పు కనుక మాట్లాడి ఉంటే, తప్పు కనుక చేసి ఉంటే ఇంకా వణుకుతాడు. అదే నీపై గంజాయి కేసు పెడుతున్నామంటే రొమ్ము ఇలా విరుచుకొని నిలబడి ఎదురు సమాధానం చెప్తూ నేను తప్పు చేయలేదు, నేను గంజాయి అమ్మలేదు, గంజాయి గురించి నాకు తెలియదు అని నిష్కర్షగా నిక్కచ్చిగా సమాధానం చెప్తాడు. సవీంద్రారెడ్డి చేసింది కూడా అదే. అందుకే గౌరవ హైకోర్టు వారు వెను వెంటనే అతనిని విడుదల చేయించి కేసుని సిబిఐకి అప్పగించింది. నిజంగా ఇలా social media కేసుని సిబిఐకి అప్పగించడం, అది కూడా సుమోటోగా అప్పగించడం మంచి పరిణామమే. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా స్పందించారు. ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఏమని? social media కార్యకర్త కుంచల సవీంద్రారెడ్డిని కేసుని సిబిఐకి అప్పగించాలని గౌరవ హైకోర్టు సుమోటోగా జారీ చేసిన ఆదేశాన్ని నేను స్వాగతిస్తున్నాను. నారా chandrababu naidu నేతృత్వంలోని ప్రభుత్వం కింద పోలీసులు అనేక సందర్భాల్లో అనేక హైకోర్టు ఆదేశాలను విస్మరించి భిన్నాభిప్రాయాలను అణచివేస్తూ స్వేచ్ఛ వాక్ స్వాతంత్రాన్ని అడ్డుకుంటున్న పరిస్థితి, స్వేచ్ఛ వాక్ స్వాతంత్రాన్ని అడ్డుకుంటున్న పరిస్థితి Andhrapradesh లో ఆందోళనకరంగా ఉందని ఈ నిర్ణయం వెల్లడిస్తుంది. కల్పిత కేసులు, అక్రమ అరెస్టులు మరియు సెక్షన్ 111 దుర్వినియోగం చేయడం నిత్యకృత్యంగా మారాయి. న్యాయమైన దర్యాప్తు మరియు పౌరుల హక్కుల పరిరక్షణ అవసరాన్ని కోర్టు ఈరోజు చేసిన ఆదేశాలు నొక్కి చెబుతున్నాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో పెట్టిన ట్వీట్ యొక్క సారాంశం. ఈ విషయంలో సరైన దర్యాప్తు గనక జరిగితే కూటమి ప్రభుత్వానికి సరైన గుణపాఠమే దొరుకుతుంది. నోరుంది కదా అని, అధికారం ఉంది కదా అని చట్టసభల్లో గౌరవ మాజీ ముఖ్యమంత్రిని సైకో అంటూ సునకానందం పొందితే ఆ క్షణంలో పైశాచిక ఆనందం లభించవచ్చుగాక.
అంతే తప్ప ప్రజలు కూటమిని హర్షిస్తారని, జగన్మోహన్ రెడ్డిని మనం చెప్పాం కదా అని చెప్పేసి సైకో అనుకుంటారని భ్రమిస్తే మీ అంత వెర్రి వాళ్ళు ఇంకెవ్వరూ ఉండరు. ఇక్కడ మీరు గమనించాల్సింది, సునకానందం పొందుతున్నారు అని నేను అనడం తప్పు అనుకుంటారేమో. ఈ పదం కూడా నేను అనిత గారి నుంచే నేర్చుకున్నాను. పోనీ social media పరంగా తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకోం, తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకోం అంటూ తగిన చట్టం తీసుకువస్తాము అంటూ ఊదరగొట్టి బెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఎవరిని భయపెట్టాలని చూస్తున్నారు? social media వలన లేక వైసీపీ social media వలన? ఎవరిని భయపెట్టాలని చూస్తున్నారు? social media వలన, వైసీపీ social media వలన? ఇప్పుడు మీరు ఎటువంటి చట్టం తీసుకొచ్చినా మేము ఘనంగా దాన్ని స్వాగతిస్తాము. కానీ ఆ చట్టాన్ని యథాతథంగా ఎన్నికలు వచ్చే వరకు ఉంచే దమ్ము ధైర్యం మీకున్నాయా? ఇదేంటి ఇంత పెద్ద పదం వాడేశాను, దమ్ము ధైర్యం మీకున్నాయా? వామ్మో, ఇదేమైనా తప్పు అంటారా? ఏం తప్పు లేదు. ఈ పదం కూడా అనిత గారే చట్టసభలో వాడేశారు. నేను ఆమె నుంచే నేర్చుకున్నాను. కాకపోతే ఇందాక నుంచి ఇవన్నీ నేర్చుకున్నాను అంటున్నాను కదా, ఇవన్నీ ఏకలవ్య శిష్యుడిగా ఆమె నుంచి నేర్చేసుకుంటున్నానని. ఆమె నా నుంచి బొటనవేలు కోరితే మాత్రం నేను ఇవ్వనుగాక ఇవ్వను. ఇంతకీ వారు తెచ్చే చట్టం ఎన్నికల వరకు ఎందుకు ఉంచమంటున్నానో తెలుసా? ఆ చట్టమే ఎన్నికల తర్వాత వారి మెడకు గుది బండగా మారి నిండా ముంచేస్తుంది. పాపం పచ్చ కళ్ళకు పచ్చ పొరలు కమ్మేసి వాస్తవాలు కనిపించడం లేదు కానీ, వారు గుర్తించడం లేదు కానీ, లేదంటే సోషల్ మీడియాలో చాలామంది ysrcp వాళ్ళు ఒకలైతే వీళ్ళు 100 మంది తప్పుడు పోస్టులు పెడుతూ ఇష్టానుసారం తప్పుడు ప్రచారాలు చేస్తున్న వారు తెలుగుదేశం, jana sena సోషల్ మీడియాలోనే ఎక్కువగా ఉంటారు. ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఇబ్బందులు పడేది వారే. ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఇబ్బందులు పడేది వారే. జగన్మోహన్ రెడ్డి గారు ysrcp అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అంటూ వీరు అవలంబించిన విధానాన్ని వీరి మీదనే ప్రయోగిస్తారు. అప్పుడేం చేస్తారు? కుడితిలో పడ్డ ఎలకలాగా గిలగలా గిలగలా గింజుకోవడం మినహా మీరు చేసేది ఏమి ఉండదు. మీరు ఒక ఆయుధం సృష్టించి దానికి పదును పెడుతూ పదును పెడుతూ ఉంటే సరిగ్గా ఆ ఆయుధం మంచి పదును తేలే సమయానికి వీరుడల్లే వచ్చి ఆయుధం చేజిక్కించుకుని అదే ఆయుధంతో మిమ్మల్ని jagan mohan reddy చీల్చి చెండాడుతాడని గుర్తుంచుకుంటే అది మీకే మంచిది. మాయల పకీర్ మంత్రదండం తెలుసు కదా, బాగా తయారు చేసుకుంటాడు, శక్తి సామర్థ్యాలు దానిలో ఇచ్చేస్తాడు, చివరికి దానికే బలవుతాడు. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణగా మనకు చెప్పాలంటే రెడ్ బుక్ అది పెట్టి jagan mohan reddy గారికి మీరు సూచాయిగా అందించారు. దాన్ని రాటు తెల్చి డిజిటల్ బుక్ రూపంలో ఫిర్యాదులు, రుజువులు, సాక్ష్యాలు నిక్షిప్తం చేసే అవకాశం తన సైన్యానికి అందించడం మీ కళ్ళకు కనపడుతుంది కదా, కనపడుతుందని అనుకుంటున్నాను. చిత్రం ఏంటంటే social media తప్పుడు ప్రచారాలు చేస్తోందంటూ నిందిస్తున్న మీ బూజు పట్టిన మెదళ్లకు మీరు చేసిన తప్పుడు ప్రచారాలు ఎందుకు గుర్తు రావడం లేదు? మీరు చేసిన తప్పుడు ప్రచారాలు మీకు గుర్తు రావా? జగనన్న భూ హక్కు అంట, ఎవడిచ్చాడు నీకు ఆ అధికారం? మీ అమ్మ మొగడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాయనమ్మ మొగుడిచ్చాడా అంటూ chandrababu naidu గుర్తుంది కదా, chandrababu naidu ఇష్టానుసారం వాగుతూ jagan mohan reddy భూములు లాక్కుంటాడు అంటూ చేసిన విష ప్రచారం తప్పుడు ప్రచారం కాక ఇంకేంటి? ఆ తప్పుడు ప్రచారం, ఆ విష ప్రచారం సంగతేంటి? ఆయనకు ఏ శిక్ష విధించాలి? వాలంటీర్ల వల్ల 33,000 మంది అమ్మాయిలు కిడ్నాప్కు గురయ్యారు అంటూ pawan kalyan చేసిన విష ప్రచారానికి, తప్పుడు ప్రచారానికి ఏ శిక్ష విధిస్తారు? కళ్ళ ఎదురుగా కనిపిస్తున్న మెడికల్ కాలేజీలు అసలు ఒక్కటి కూడా పూర్తి కాలేదు అంటూ మీరు చేసే విష ప్రచారానికి, తప్పుడు ప్రచారానికి శిక్ష ఏం వేస్తారు? రిషికొండ విషయంలో చేసిన విష ప్రచారం, తప్పుడు ప్రచారం ఏ శిక్షతో మీరు తొలగించుకుంటారు? వైసీపీ రంగులు, ఆ రంగుల కోసం వేల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేశారని మీరు చేసిన విష ప్రచారం, తప్పుడు ప్రచారం సంగతేంటి? ఇలా మాట్లాడుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. అన్నింటిలోకి మరీ ముఖ్యమైనది ఏంటో తెలుసా? ప్రధానమైనది ఏంటో తెలుసా? jagan mohan reddy 14 లక్షల కోట్లు అప్పు చేసేశాడు, రాష్ట్రం శ్రీలంక అయిపోయింది. ఇది కదా మీరు చేసిన విష ప్రచారం, తప్పుడు ప్రచారం. మరి దీనికి ఏ శిక్ష విధించాలి? ఎవరిని శిక్షించాలి? ఎంతమందిని శిక్షించాలి? అది ముందు మీరు చెప్పి అప్పుడు social media తప్పుడు ప్రచారాల గురించి మీరు మాట్లాడండి. అర్థమవుతుందా? అప్పుడు వీటన్నిటి గురించి మాట్లాడిన తర్వాత అప్పుడు social media తప్పుడు గురించి మాట్లాడండి. మీరు చేసిన తప్పుడు ప్రచారాలు మేము ఉదాహరణలతో సహా ఇప్పుడు చాలా స్పష్టంగా అడుగుతున్నాం కదా, ఉదాహరణలు ఇచ్చి మరీ అడుగుతున్నాం కదా. మరి సోషల్ మీడియాలో జరిగిన ప్రచారాలు ఏవి తప్పు, ఏది ఒప్పు మీరు కూడా అంతే స్పష్టంగా చెప్పాలి కదా, అడగాలి కదా. మీ విష ప్రచారాలు అన్నీ, మీ తప్పుడు ప్రచారాలు అని చట్టసభల్లో మీకు మీరుగానే అంగీకరించారు.
ఆ విషయం మీరు మర్చిపోతారా? లేకపోతే ప్రజలను మభ్యపెడతారా? నెలకి ఒకసారి పెన్షన్ ఇచ్చే కార్యక్రమంలో నానా హంగామా చేస్తూ ప్రచారం చేసుకోవడం మినహా chandrababu ప్రజలకు చేసిన మేలేంటో చెప్పగలరా? pawan kalyan యూరియా, మెడికల్ కాలేజీల విషయంలో, రైతుల గిట్టుబాటు ధరల విషయంలో, సుగాలి ప్రీతి కేసు విషయంలో, వాలంటీర్ల విషయంలో దేనికైనా సమాధానం చెప్పగలిగాడా? సమాధానం దాటవేయడమే తప్ప సమాధానం చెప్పగలిగాడా? కనీసం తన అన్న చిరంజీవి గురించి బాలకృష్ణ చేసే చెత్త వ్యాఖ్యలకు సమాధానం చెప్పగలిగాడా? జ్వరం అంటూ తప్పించుకోవడం మినహా సాధించిందేంటి? జ్వరం అయితే నోరుకేమైంది? ఎదురుగా వచ్చి బొకేల మీద బొకేలు అందుకోవడంలో, ఇచ్చిపుచ్చుకోవడంలో లేదా? పోనీ బాలకృష్ణ విషయానికి వస్తే చట్టసభల్లో ఈ తప్పుడు మాటలు మాట్లాడడం తప్ప ప్రజా సమస్యల గురించి ఏనాడైనా బాలకృష్ణ మాట్లాడిన చరిత్ర ఉందా? అంతెందుకు, హోంమంత్రి అనిత ఏనాడైనా గత ప్రభుత్వం jagan mohan reddy, గత ప్రభుత్వం jagan mohan reddy అంటూ అడ్డగోలు వాగుడు వాగడం తప్ప ఏ రోజైనా సబ్జెక్ట్ మాట్లాడారా? 40 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, ప్రతి మహిళకు నెలకు 1500 ఇస్తామని, నిరుద్యోగ భృతి 3000 ఇస్తామని, ఇప్పటికీ 5 సిలిండర్లు ఇస్తామని అన్నారు ఈ టైంకి. కానీ అన్ని ఇచ్చారు? ఇవన్నీ ఇవ్వకుండా వాగ్దానాలన్నీ చేసేసి ఇప్పుడు కాలక్షేపం చేస్తూ, కాలయాపన చేస్తూ మీరు చేస్తున్న మీ పరిపాలన ప్రజలు ప్రశ్నించకూడదు, ప్రతిపక్షం ఉండకూడదు అనుకుంటే సమాజం మిమ్మల్ని హర్షించదు. ఖచ్చితంగా social media వేదికగా మిమ్మల్ని ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది, వేధిస్తూనే ఉంటుంది. వాటికి సమాధానం చెప్పలేక మీరు చట్టాలు చేసుకుంటూ వాటిని భూమరాంగ అయ్యే ఆయుధాలుగా మీకు మీరే సృష్టించుకుంటారు. అందుకే ఏం చెప్తున్నాం, ఉలుకు లేదు పలుకు లేదు, మా ప్రశ్నకు బదులు లేదు. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? మీ అందరి తాలూకా అభిప్రాయాలు కూడా మీరందరూ కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, నా వీడియోలు మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ అనే ఆప్షన్ ఉంది, హైప్ని చేయండి. దానివల్ల మీకు ఫైనాన్షియల్గా ఏమాత్రం ఒక రూపాయి కూడా పోదు. నాకు మాత్రం వీడియోకి కొన్ని పాయింట్లు అదనంగా చేరి ఆ వీడియో ఈ వీడియో ఎక్కువ మందికి చేరడానికి తోడ్పాటు అవుతుంది. మీరందరూ నాకు సహకరించండి. మీరందరూ నాకు సహకరిస్తే నేను మరిన్ని మంచి వీడియోలు చేస్తాను. నేను ఎప్పుడు కూడా పద్ధతి దాటి మాట్లాడను. వారు ఏవైతే మాట్లాడుతున్నారో ఆ మాటలు ఉదాహరించిన సందర్భంలో తప్ప నా కట్టుబాట్లు ఏంటో, నా ఇవేంటో నాకు తెలుసు. మీరు ఎవరైతే నాకు మెసేజ్ కానీ కామెంట్ కానీ పెడుతున్నారో వాళ్ళందరికీ తప్పనిసరిగా రిప్లై ఇస్తూ ఉంటాను, లైక్ చేస్తూ ఉంటాను. కనీసం లైక్ చేసి లవ్ సింబల్ అయినా ఇస్తూ ఉంటాను. దయచేసి అర్థం చేసుకోండి. మీరందరూ నన్ను ప్రోత్సహించండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నిజంగా మీరందరూ ఆశీర్వదిస్తే మరిన్ని మంచి వీడియోలు చేస్తాను. Thank you so much. Bye.